ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అధికారం రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చాక మాట మార్చి, అదే పెద్దలు చెప్తున్న సామెతలాగా అధికారం రాకముందు మంచి మల్లన్న, అధికారంలో రాగాలే బోడు మల్లన్న విధంగా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. దానికి ఉదాహరణే గతంలో వాలంటీర్లకి మేము అధికారంలోకి రాగలే పదివేల రూపాయలు జీతం ఇస్తారని అంటే చట్టబద్ధత తీసుకొని వచ్చి అధికారంలోకి రావడం జరిగింది. దీపావళి రోజు ఇప్పుడు స్వయంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు చెప్పిన మాటను తప్పిందే కాకుండా పది మందికి మీకు పర్మిషన్ ఉంది కలవటానికని ఇక్కడున్న సిపి గారు చెప్పటం వల్లే ఈ రాష్ట్రంలో ఉన్న మేను మేను నాయకులు మొత్తం వచ్చి వెళ్ళి సీఎం గారిని కలిసి మెమోరాండం ఇద్దామని అనుకున్నాం. ఇప్పుడు తక్షణం నైట్ పన్నెండింటికి వచ్చి తలుపులు బాది మీ దాని పర్మిషన్ లేదని అసలు ఏమి చెప్పకుండా ఇంటికి వచ్చి తలుపులు బాది తీసుకెళ్తాం. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం కూడా సోషల్ మీడియా ద్వారా చూస్తూ ఉన్నారు. ఇలాంటి ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకున్నారా లేదా మీరు ఇష్టాచారంగా చేసినట్టుగా చేస్తే ఈ ప్రజలు మొత్తం కూడా క్షమించరు. ఎందుకంటే క్షమి ప్రజలకి వాలంటీర్లకి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా సరే చేసే పథకాలని ప్రజల్లో తీసుకెళ్లాలంటే అది కీలకమైన పాత్ర పోషించేది వాలంటీర్లే. కాబట్టి వాలంటీర్లు యథావిధిగా విధుల్లో తీసుకుందే కాకుండా మీరు ఏదైతే ఎన్నికల హామీల్లో పెట్టా పొందుపరిచారో హామీలు మొత్తం కూడా అమలు చేయాలని నిరుద్యోగ భృతి అన్నారు. ఇప్పుడు నిరుద్యోగ భృతి మూడు వేలు ఎటు కూడా ఇస్తారన్నారు. మూడు వేలకి ఇంకో రెండు వేలు పెంచి వీళ్ళు నిరుద్యోగులే కదా వాలంటీర్లు మొత్తం, వీళ్ళు అట్లా కొట్లా కొనసాగిస్తే మీరు నిరుద్యోగ భృతి ఇచ్చి వాళ్ళ చేత పని చేయించుకున్నట్టు కూడా ఉంటుంది కదా, ఆ వైపుకి ఎందుకు ఆలోచించరు? ఇదంతా కూడా ఒకసారి మీరు ఆలోచించేసి వాలంటీర్ని యథావిధిగా కొనసాగించకపోతే ఈ క్యాబినెట్ కాదు భవిష్యత్తు నెక్స్ట్ జరిగే క్యాబినెట్కి ఇప్పుడు మీరు అరెస్ట్ చేశారు అనుకుంటున్నారు, నెక్స్ట్ ఖచ్చితంగా మీ క్యాన్వాయిని అడ్డుకుంటాం. ఎట్లా అడ్డుకునే విధంగా ఇక్కడ ఉన్న volunteer రిజిస్ట్రేషన్ మొత్తం కూడా ఏ విధంగా చేస్తే బాగుంటుంది అన్నది ఖచ్చితంగా తెలిసి చూపిస్తాం. మిమ్మల్ని ఖచ్చితంగా అడ్డుకునే తీరుతాం. మా సమస్య పరిష్కరించేంత వరకు మీ అంట పెడతాం, మేము సాధించి తీరుతాం.
యాక్చువల్గా మాకు పదహారో తారీఖు తుళ్ళూరు డిఎస్పీ గారు మీరు వినతిపత్రం ఇవ్వడానికి మీకు పది మందికి పర్మిషన్ ఇస్తాము, మీ పేర్లు వాట్సాప్ చేయండి అని చెప్పి అడగటం జరిగింది. మా యొక్క పది మంది వివరాలు మేము వాట్సాప్లో పంపించాం. ఆయన ఆ రోజు సాయంత్రం మీకు పర్మిషన్ కూడా శాంక్షన్ అయిందమ్మా, ఈవినింగ్ నాలుగు గంటలకి క్యాబినెట్ మీటింగ్ అయిన వెంటనే నాలుగు గంటలకి మీకు అపాయింట్మెంట్ ఫిక్స్ అయింది, మీరు రెండు గంటలకల్లా బయలుదేరి వస్తే సరిపోతుంది అని చెప్పి ఆయన మా అందరికీ పది మందికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఉన్నట్లుండి నిన్న ఉదయం ఆరు గంటలకి మా ఇంటికి ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి సిఐ గారు మిమ్మల్ని రమ్మన్నారు, పావు గంట మాట్లాడి పంపించేస్తారా అంటే అని చెప్పి రావటం జరిగింది. పావు గంటలో తీసుకెళ్తామని తీసుకొచ్చేస్తామని చెప్పి తీసుకెళ్లి ఉదయం ఆరు గంటలకు తీసుకెళ్లిన వాళ్ళు సాయంత్రం ఆరు గంటల వరకు పోలీస్ స్టేషన్లోనే నిర్బంధించి పన్నెండు గంటలు నన్ను నిన్న అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో ఉంచడం జరిగింది. మరి మేము ఏం అన్యాయం చేశామని ప్రభుత్వానికి, మేము ఏం తప్పు చేశామని నిన్న మమ్మల్ని అరెస్ట్ చేశారు? మేమైనా దొంగతనాలు చేశామా? రౌడీయిజాలు చేశామా? మేమైనా గుండాయిజాలు చేశామా? ఎందుకు అరెస్ట్ చేశారు మా మీద ఏ తప్పు లేకుండా? మేము వెళ్ళి సీఎం గారికి సంవినయంగా వినతి పత్రం ఇస్తాము, పర్మిషన్ ఇవ్వండి అంటే పర్మిషన్ వచ్చిందన్నారు. మేము ఆ పర్మిషన్కి సిద్ధపడి వెళ్ళటానికి రెడీగా ఉన్నాం. మరి ఈలోపు మేము క్యాబినెట్ని ముట్టడిస్తామని చెప్పి మీరు అరెస్టులు ఎందుకు చేశారు? మేము ఎక్కడైనా ముట్టడిస్తామని చెప్పామా? చెప్పలేదు కదా. మమ్మల్ని పది మందిని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఇలా ఎందుకు నిర్బంధించారు? మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ, అలాగే నా volunteer మిత్రులకు కూడా ఈ మీడియా ద్వారా నేను చిన్న రిక్వెస్ట్గా చెప్తున్నానండి మిత్రులందరికీ. నిన్న కొంతమంది volunteer మిత్రులు వచ్చారు మన దాసరి భవన్ దగ్గరికి. వాళ్ళని కూడా పోలీసులు భయపెట్టి మీరు లోపలికి వెళ్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, లోపలికి వెళ్తారా ఇంటికి తిరిగి వెళ్ళిపోతారా, ఒకటే మాట చెప్పండి అని చెప్పి వాళ్ళని కూడా బెదిరించి వెనక్కి ఇంటికి పంపిన సందర్భాలు ఉన్నాయి. అమ్మ volunteer మిత్రులారా, మీరు అరెస్టులకు భయపడకండి, నిర్బంధాలకు భయపడకండి. తోటి వాలంటీర్లు అరెస్ట్ అయితే వాళ్ళకి సహాయ సహకారాలు అందించడానికి మీరు ముందుకు రండి. మనం పోరాడితే పోయేదేమీ లేదు, ఏదో బానిస సంకెళ్ళు తప్ప. మీరు తోటి వాలంటీర్లకి కోఆపరేట్ చేసి అరెస్ట్ అయితే అవుతాం, సాయంత్రానికి రిలీజ్ అవుతాం. నిర్బంధిస్తే నిర్బంధిస్తారు, క్యాబినెట్ మీటింగ్ అయిపోగానే వదిలేస్తారు. మీరు ఈ నిర్బంధాలకి అరెస్టులకి భయపడకుండా తోటి వాలంటీర్లు, తోటి మనకి కోఆపరేట్ చేసే నాయకులకు మీరు సహాయ సహకారాలు అందించి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క volunteer భయపడవద్దమ్మా, మీరందరూ కూడా మనం పోరాడే ఉద్యమానికి సహాయ సహకారాలు అందించి మన యొక్క ఈ ఉద్యమంలో తప్పనిసరిగా విజయం సాధిస్తామని, దీనికి మీ అందరి కోఆపరేషన్ కావాలని నేను మీడియా ద్వారా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
నిన్న మేము ఇక్కడ దాసరి భవన్ దగ్గరికి వచ్చామండి. వినతి పత్రం సమర్పించుకోవడానికి గాను ఇక్కడ మార్నింగ్ టెన్కి టెన్ థర్టీకి వచ్చాము. అయితే నేను అలా బండి దిగ్గానే ఇరవై ముప్పై మంది పోలీసులు నన్ను రౌండప్ చేశారండి. వచ్చి నువ్వు ఎందుకు వచ్చావు, నీ పేరేంటి అనే డీటెయిల్స్ తీసుకున్నారు. తీసుకుని వెంటనే మా హస్బెండ్ ఉన్నారు, ఆయనకు కూడా వార్నింగ్ ఇచ్చారు, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లేదంటే మిమ్మల్ని టార్గెట్ చేయాల్సి వస్తుంది, మేము ఎప్పుడు కాల్ చేస్తే అప్పుడు రావాల్సి వస్తుంది, కేసు ఫైల్ అవుతుంది, మీ ఫ్యూచర్ పోతుంది, మీరు ఏ ఏ స్టేషన్ పరిధిలోకి వస్తే ఆ స్టేషన్కి పంపించాల్సి వస్తుంది, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళకపోతే కనుక మేము సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది అనేసి భయపెట్టారండి. సో మేము ఏ స్ట్రీట్లోకి వెళ్ళినా పోలీసులు మా వెనక వచ్చారు. ఆ స్ట్రీట్ చివరికి వెళ్ళేంత వరకు వాళ్ళు మమ్మల్ని ఫాలో అవుతూనే ఉన్నారు ఉన్నారు ఒకసారి మేము మమతాన్ని కలిసి వస్తాం అని అంటే మీరు పైకి వెళ్ళారంటే అరెస్ట్ అవ్వడమే అనేసి అన్నారు.
ముందుగా సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి ముందుగా ధన్యవాదాలు చెప్తున్నానండి. ఎందుకంటే గత ప్రభుత్వం మేము volunteer వర్క్ చేశామండి. నేను ఒకటి చెప్తున్నాను, మా ఏరియాకి నాలుగోసారి అండి ఫ్లడ్ రావడం. అదేవిధంగా నేను అధికార పార్టీ ఎమ్మెల్యేలతో, మాతో పాటు బీసీ సంక్షేమ సబితా గారితో కూడా మేము ఆడపిల్లలు పీకలోతు వాటర్ ఉన్న పదకొండు రోజులు నేను మా ఏరియాలో వాటర్ దాంట్లో ట్రాక్టర్లో సబితా గారు మాతో పాటు ట్రాక్టర్లో కూడా ప్రయాణం చేశారండి. ఆ టైంలో మాకు నంద్యాల నుంచి, కడప నుంచి, అనంతపురం నుంచి, జిల్లాలో నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా వచ్చి మా ఏరియాకి బట్టలు, తినే వస్తువులన్నీ స్పాన్సర్ చేశారండి. అలాగే వాళ్ళతో పాటు మేము ప్రతిరోజు నిత్యం మేము ప్రజల్లోనే ఉన్నామండి. అదేవిధంగా ఏంటంటే మాకు నైట్ పూట మాకు కాన్ఫరెన్స్ కాల్ పెట్టి మీకు volunteer మీరు కొనసాగించాలి, మీరు ఇమీడియట్గా వచ్చి జాబ్లో జాయిన్ అయితేనే మీకు జాబ్లు తీసుకుంటామమ్మా, లేకపోతే మేము తీసి కొత్త వాళ్ళు ఎక్కిస్తామని చెప్పి మమ్మల్ని భయపెట్టారండి. అదే మేము ఒకటి చెప్తున్నామండి అధికార పార్టీకి, సార్ మీరు మాకు volunteer ఉద్యోగాలు ఇస్తా అన్నారండి, మీరు మాకు ఎలక్షన్ అప్పుడు కూడా చెప్పారు, అదే మాకు మా ఏరియా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అబ్బాయితో కూడా మాకు ఇదే చెప్పారు. మీరు ఏంటంటే అమ్మ మీరు రాజీనామా చేయమాకండి అంటే మేము అలాగే కొంతమంది రాజీనామా చేస్తారంటే వాళ్ళని కూడా చేయమాకండి అమ్మ, మీరు ఆగండి అని చెప్పి చెప్పామండి. ఉద్యోగం మనది, ఉద్యోగ భద్రత ఐదు సంవత్సరాలు మనం కష్టపడ్డాం, సేవ చేశాము, మనకు ఉద్యోగ భద్రత కావాలి, మనకి గవర్నమెంట్ ప్రవహిస్తానని చెప్పి మనం ఆ ఉద్యోగ భద్రత కోసం మనం ఎవరైనా ఉద్యోగ భద్రత కల్పిస్తారంటే వాళ్ళకి మనం ప్రెస్ చేయాలి, ప్లస్ ప్లస్ పాయింట్ చేయాలి అని చెప్పి మనంతా ఇదే ప్రభుత్వాన్ని ఎంచుకున్నాం. ఏంటంటే బాబు వస్తే భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి ఒక విధానం పెట్టారండి. బాబు గారు ఏంటంటే ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తారు సార్. మేము ఒకటే అడుగుతున్నామండి, ఇప్పుడు రెండు లక్షల అరవై వేల మంది volunteers ఉన్నారండి, వాళ్ళు రిజైన్ చేసిన వాళ్ళు కాదండి అనుకోకుండా లక్ష అరవై వేల లక్ష డెబ్బై వేల మంది ఓన్లీ మహిళలే ఉన్నారు సార్. పవన్ కళ్యాణ్ గారు మీరు ఆడపిల్లకి ముందుగా మేము ఆడపిల్లకి అండగా ఉంటానన్నారు. ఏంటంటే ఒకటి గుర్తు చేస్తున్నాను సార్, మీరు ఇవాళ విజయవాడలో జరిగింది ఏంటంటే రాష్ట్ర అర్ధరాత్రి మూడింటి కాడ నుంచి ఆడపిల్లల్ని తీసి గృహ నిర్బంధం చేయాలి కానీ లేదా తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళండి సార్. ఇది చాలా వరకు మేము రాజ్యాంగపరంగా మేము చాలా ఖండిస్తున్నాం సార్. ఏంటంటే ఇది చాలా కృష్టంగా మనము అధిక ఏంటి ప్రజల్లో ఉన్నామా వేరే దేశంలో ఉన్నా మనకు అర్థం కావట్లేదండి. ఇది రా ఏంటి భవిష్యత్తు కార్యక్రమాలు ఇంకా ఏంటంటే సార్ నేను చెప్పేది ఒకటి, ఆడపిల్లలు సార్ మీకైనా ఉంటారు మాకైనా ఉంటారు, ఆడపిల్లలు నాకు తీసుకెళ్ళి ఇలాగ పోలీస్ స్టేషన్ పెట్టడం చాలా పాపం, చాలా మేము చాలా బాధాకరంగా గడిస్తున్నాం. ఏంటంటే మా volunteer వ్యవస్థ లేదు అని మీరు చెప్పవచ్చు కదా సార్ చంద్రబాబు గారు, మీరే వచ్చి చెప్పారు మీడియా ముందు మా volunteers అనేది సరే సార్ చెప్పారు అని చెప్పి మేము కొంచెం వేరే వేరే జాబ్కి వెళ్ళి వెళ్ళిపోతారు సార్. మీరు ఒక మీడియా ముందుకు వచ్చి ఒకటి volunteer వ్యవస్థ కొనసాగిస్తానని చెప్పినప్పుడు ఉగాది అప్పుడు ఎలా చెప్పారో సార్, మీరు ఇదే వ్యవస్థని మేము కొనసాగించలేమని ఒక మీడియా ముందు మీరు చెప్పండి సార్. అదేంటి బా మా volunteer మినిస్టర్ గారు బాలా వీరాయ స్వామి గారితో నారా లోకేష్ గారు విజయవాడ వచ్చినప్పుడు, తర్వాత వైజాగ్ వెళ్ళినప్పుడు చెప్పడం కాదు సార్, మీరే వచ్చి మీడియా ముందు వచ్చి ఒకటమ్మా మేము చేయలేకపోతున్నాం, volunteer వ్యవస్థ గత ప్రభుత్వం చేశారు, volunteer వ్యవస్థ మేము కొనసాగించలేము అని ఒక్కటి మీరు ఒకటి మా ఎందు దయ ఉంచి volunteer వ్యవస్థ కొనసాగిస్తామంటే కొనసాగిస్తామని చెప్పండి సార్. లేని పక్షం అయితే బాబు మేము మీ వ్యవస్థ మేము కొనసాగించలేము, మీ వ్యవస్థ మేము తీసుకోలేమని చెప్పండి సార్. మేము ఇంకా దానికైనా మేము రుణపడి ఉంటాం సార్.